ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నా పేరు సుస్మిత. వరలక్ష్మి శ్రీనివాస్ రచించిన సీక్రెట్ సూపర్ హీరో అనే కథను నేను మీకిప్పుడు చదివి వినిపిస్తాను. విశ్వంలో అన్ని జీవుల పుట్టుక ప్రకృతి సంబంధంగానే ఉంటుంది. అయితే ఈ జీవులలో మానవుడు మాత్రం ఈ భూమండలం మీద తన ఆధిపత్యాన్ని చూపిస్తున్నాడు. కేవలం ఆలోచించే శక్తి ఉండడం వలనే మనిషి ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. మనలో ఉండే ఈ ఆలోచనా శక్తే ప్రపంచంలో మనం చూస్తున్న అద్భుతాలకు కారణం. అలాగే ప్రపంచంలో జరిగే విధ్వంసాలకి కూడా ఈ ఆలోచనా శక్తే కారణం. ఆలోచనా శక్తి గొప్పతనాన్ని విశాఖపట్నంలో ఉండే కార్తీక్ అనే ఓ తెలివైన అబ్బాయి ఎలా తెలుసుకున్నాడు? ఈ సృష్టిలో జరిగే ప్రతి పని వెనుక, అలాగే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవం వెనుక ఉన్నది మన ఆలోచన అనే విషయాన్ని ఆ అబ్బాయి ఎలా తెలుసుకున్నాడు అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అయితే మనం కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి.
మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తికడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలికొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా, నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. చిన్న వయసు నుంచే అన్ని విషయాలలో ఎంతో తెలివితేటలు చూపించే కార్తీక్ వేటినైనా చాలా తొందరగా నేర్చుకునేవాడు. 5 ఏళ్ల వయసులోనే తన వయసు పిల్లల కంటే కార్తీక్ ఆలోచనలు చాలా అడ్వాన్స్డ్గా ఉండేవి. తల్లి టీచర్ కావడంతో తనకి ప్రపంచ విజ్ఞానమంతా చిన్న చిన్న కథల రూపంలో చెప్పేది. వాటిని కార్తీక్ ఆలకిస్తూ అనేక సందేహాలడుగుతూ వాటి గురించి తెలుసుకునేవాడు. తనకి తెలిసిన విషయాలన్నీ స్కూల్లో తోటి స్నేహితులకి చెప్పేవాడు. ఈ విశ్వంలో కేవలం మనం మాత్రమే లేమంట. మనలాంటి మనుషులు వేరే గ్రహంలో కూడా ఉన్నారంట. వారు మనకంటే చాలా తెలివైన వారంట. మనకి Superman, Iron Man, Spider Man అని ఒక్కొక్కరే ఉన్నారు. కానీ ఆ గ్రహంలో అలాంటి సూపర్ పవర్స్ ఉన్నవారు చాలామంది ఉన్నారంట. మనం ఇంకా ఒకరితో ఒకరు మాట్లాడడానికి స్మార్ట్ ఫోన్ వాడుతున్నాం కదా, కానీ వాళ్ళు స్మార్ట్ ఫోన్స్ వాడరంట. మైండ్లో వారికి ఒక చిప్ ఉంటుందంట. ఎవరితో మాట్లాడాలని ఆలోచిస్తే చాలు, ఆ సిగ్నల్ అవతలి వాళ్ళకి వెళ్ళిపోయి వాళ్ళు వీరితో మాట్లాడతారంట అని చెప్పేవాడు. వీడు చెప్పే కథలని మిగిలిన ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యంగా వింటూ ఉండేవారు. ప్రతిరోజు కార్తీక్ కొత్త విషయాలు ఏం చెబుతాడా అని అందరూ ఎదురుచూసేవారు.
ఒకరోజు కూర్చొని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, ఒరే ఈరోజు మా మమ్మీ ఒక కొత్త విషయం చెప్పింది. మన భూమి మీద మనకి కనిపించని మాయా సిటీలున్నాయంట. అక్కడ మనుషులు చాలా విచిత్రంగా ఉంటారంట. ఎక్కడో ఎందుకు, మన దేశంలోనే హిమాలయాల్లో శంబాలా అనే సిటీ ఉందంట. అక్కడ 21 అడుగులు ఎత్తున్న మనుషులుంటారంట. అది స్వర్గంలా ఉంటుందంట అని కార్తీక్ చెబుతాడు. మధ్యలో ఒక పిల్లాడు కలుగజేసుకొని, ఒరే అక్కడ ఎక్కువ మంచుంటుంది కదా, మరి వారికి చలేదా అని అడుగుతాడు. వాళ్ళకి చలేస్తుంది, కాకపోతే మనంత వెయ్యదు, కొద్దిగానే వేస్తుంది. ఎందుకంటే వారికి సూపర్ పవర్స్ బోలెడుంటాయి. ఆ పవర్స్తో ఫైర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటారు అని కార్తీక్ చెబుతాడు. ఒరే వాళ్ళు డైలీ కూలింగ్ వాటర్ తాగొచ్చు కదా ఎంచక్కా అని ఇంకో అబ్బాయి అంటాడు. కూలింగ్ వాటర్ వాళ్ళు తాగర్రా, తాగితే హెల్త్ పాడైపోతుందని వాళ్ళకి తెలుసు, అందుకే నార్మల్ వాటర్ తాగుతారు అని కార్తీక్ చెబుతాడు. ఓ, కూలింగ్ వాటర్ తాగితే హెల్త్ పాడైపోతుందా, అయితే నేను కూడా ఈ రోజు నుంచి తాగను అని ఆ అబ్బాయి అంటాడు. అలా కార్తీక్ తల్లి చెప్పిన కొత్త కొత్త విషయాలన్నీ కూడా తన ఫ్రెండ్స్కి చెబుతూ ఉంటాడు. ఇదిలా ఉంటే ఓ రోజు కార్తీక్ అలా ఆడుకుంటూ వీధిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి గాలివానొస్తుంది. దాంతో కార్తీక్ కంగారుపడి ఇంటికి వెళ్ళడానికి పరుగు పెడతాడు. అదే సమయంలో ఆకాశంలో మెరుపులు కూడా వస్తాయి. ఆ మెరుపుల శబ్దం వైపు కార్తీక్ చూస్తాడు. అంతలో వాడి ముందు ఒక వాచి పడుతుంది. ఆ వాచి చాలా కొత్తగా ఉంటుంది. కార్తీక్కి వాచీలంటే చాలా ఇష్టం. అందుకే మార్కెట్లో దొరికే రకరకాల వాచీలు కొని తన దగ్గర పెట్టుకున్నాడు. కానీ వాటన్నిటికంటే ఆకాశం నుంచి కింద పడిన వాచి చాలా వెరైటీగా ఉంది. దాంతో కార్తీక్ ఆసక్తి కొద్దీ ఆ వాచ్ని తీస్తాడు. అది అతని చేతిలోకి రాగానే రోబోలా దానికదే సెటప్ మార్చేసుకొని గాల్లో ఎగిరి కార్తీక్ చేతికి అతుక్కుపోతుంది. తరువాత అది అతని శరీరంలో కలిసిపోతుంది. కార్తీక్కి అది చాలా వింతగా అనిపిస్తుంది. అది మాయమై శరీరంలో కలిసిపోవడంతో కాస్త భయం వేస్తుంది. అది వాచ్ అని అతనికి తెలుసు, కానీ ఇంత చిన్న సైజు రోబో టైప్లో ఉండడంతో అది ఎలా పనిచేస్తుందో కూడా అతనికి తెలియదు. ఇక వాచ్ తన చేతికి రాగానే మెరుపులాగిపోతాయి. అలాగే గాలివాన కూడా ఆగిపోతాయి.
అదంతా కార్తీక్కి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అక్కడి నుంచి కార్తీక్ ఇంటికి వెళ్ళి సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అతని ఆలోచనలో, అసలిదేంటి, ఎక్కడి నుంచి వచ్చింది, చేతిలో ఇలా ఎందుకు అతుక్కొని మాయమైపోయింది అని అనుకుంటాడు. ఆ మాటలకి వాచ్ నుంచి సమాధానం వస్తుంది. హాయ్, నా పేరు రాబర్ట్. నేను ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాచ్ని. నన్ను మార్స్ గ్రహంలో ఉన్న మనుషులు డెవలప్ చేశారు. నన్ను సీక్రెటరీ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఒక్కసారి చేతికి పెట్టుకున్న తర్వాత నేను ఎవరికీ కనిపించను అని వాచ్ నుంచి మాటలు వినిపిస్తాయి. వాచ్ మాటలు విన్న కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఈ వాచ్తో నేను అద్భుతాలు చేయొచ్చు అని అనుకుంటాడు. దానికి వాచ్ నుంచి అవును చెయ్యొచ్చు అని సమాధానం వస్తుంది. దాంతో కార్తీక్ సంతోషంతో డాన్స్ చేస్తాడు. అదే సమయంలో, బాస్ మీరిప్పుడు కింద పడబోతున్నారు అని వాచ్ చెబుతుంది. అలా చెప్పిన కొద్దిసేపటికి కార్తీక్ జారి కింద పడతాడు. నొప్పికి అమ్మా అని పిలుస్తాడు. ఆమె వంటగది నుంచి బయటకు వచ్చి కొడుకుని సోఫాలో కూర్చోబెట్టి సపర్యలు చేస్తుంది. తరువాత వంటగదిలోకి మళ్లీ వెళ్ళిపోతుంది. సోఫాలో ఉన్న కార్తీక్కి ఆకలిగా ఉంది. అప్పుడు అమ్మ నా కోసం ఏదైనా తీసుకొస్తే బావుండు అని అనుకుంటాడు. కార్తీక్ తల్లి ఒక శాండ్విచ్ తీసుకొని వస్తుంది. నాన్న, ఆకలేస్తుందని చెప్పావు కదా, ఇదిగో శాండ్విచ్ తిను అని ఇస్తుంది. దాంతో కార్తీక్ వాచ్ వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎస్, మీరు ఊహించింది నిజమే. మీ మనసులో ఉన్న ఆలోచనలని సౌండ్ ఫ్రీక్వెన్సీలా మార్చి మీరు ఎవరి గురించి ఆలోచించారో వారికి మాత్రమే వినిపించేలా చేస్తాను. ఇది కూడా నా జాబ్లో భాగమే అని చెబుతుంది. ఓహో, ఇక నేను నోరు విప్పి పెద్దగా మాట్లాడవలసిన అవసరం లేదన్న మాట అయితే సూపర్ వాచ్, thank you అని కార్తీక్ అంటాడు. ఆ రోజు మొత్తం కార్తీక్ సైలెంట్గానే ఉంటూ తాను ఏదైతే చెప్పాలని అనుకుంటున్నాడో దానిని మనసులో ఆలోచించేవాడు. వారికి చేరిపోయేది. దీంతో అమ్మని ఫుడ్ కోసం అడిగాడు. ఇక బుక్స్ తీసి నేనిప్పుడు హోంవర్క్ చేయాలా, ఎవరైనా సాయం చేస్తే బావుండు అనుకుంటాడు. దానికి వాచ్ నుంచి స్పందన ఉండదు. ఇదేంటి, నేను అడిగినా కూడా చేయడం లేదు అని వాచ్ వైపు చూస్తూ అంటాడు. ఇది నీ పని, నువ్వు చూసుకోవాలి, ఇందులో నీకెవ్వరూ సాయం చేయరు అని వాచ్ నుంచి సమాధానం వస్తుంది. దాంతో కార్తీక్ కాస్త షాక్ అవుతాడు. తప్పదని హోంవర్క్ చేసుకుంటాడు. ఇక ఆ రోబో రాబర్ట్తో అద్భుతాలు చేయొచ్చని కార్తీక్ అనుకుంటాడు.
తన దగ్గర ఉన్న సూపర్ పవర్స్ వాచ్ వలన కార్తీక్ చాలా ఉత్సాహంగా స్కూల్కి వెళ్తాడు. స్కూల్లోకి వెళ్తూ ఉండగా అక్కడ ఎదురుగా ఓ రాయి కనిపిస్తుంది. చాలా రోజులుగా ఆ రాయి అక్కడే ఉంది. అది చాలా ప్రమాదకరంగా ఉండడంతో అక్కడున్న అందరూ కలిసి ఆ రాయిని తీసేసి దూరంగా పడేస్తే ఎలాంటి ప్రమాదం ఉండదు కదా అని మనసులో అనుకుంటాడు. దాంతో అక్కడున్న అందరూ కూడా ఎవరో చెప్పినట్లు ఆ రాయి దగ్గరికి వస్తారు. కార్తీక్ కూడా ఎవరో తోస్తున్నట్లు ముందుకు కదులుతాడు. ఇదేంటి, నేనెందుకు వెళ్తున్నా అని మనసులో అనుకుంటాడు. దానికి వాచ్, ఇక్కడ నువ్వు కూడా ఉన్నావు బాస్ అని వాయిస్ వినిపిస్తుంది. కార్తీక్కి మ్యాటర్ అర్థమై తాను కూడా వెళ్ళి ఆ రాయి పెకిలించడంలో సాయం చేస్తాడు. అలా అందరూ కలిసి ఆ రాయిని తీసేసి కాస్త దూరంగా పడేస్తారు. పెద్ద బండరాయి అయినా పిల్లలందరూ కలిసి ఎత్తడంతో చాలా ఈజీగా దానిని అక్కడి నుంచి కదిలిస్తారు. ఇక క్లాస్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే క్లాస్లోకి మ్యాథ్స్ టీచర్ వస్తారు. అయ్యో, మ్యాథ్స్ సార్ వచ్చారా, చాలా బోర్ అని అనుకుంటాడు. వెంటనే సార్ కార్తీక్ అని పిలుస్తారు. కార్తీక్ కంగారుగా పైకి లేచి సార్ అంటాడు. ఏంటి, నీకు మ్యాథ్స్ క్లాస్ బోర్ కొడుతుందా? అయితే టేబుల్ మీద నిలబడు అని అంటారు. దాంతో కార్తీక్ అనవసరంగా బుక్ అయిపోయా అని బెంచ్ మీద నిలబడతాడు. క్లాస్ రూంలో ఉన్న పిల్లలందరూ కూడా నవ్వుతారు. కార్తీక్కి కోపం వస్తుంది. ఆ కోపంలో ఇప్పుడు సార్ వీళ్ళందరినీ ఏదో ఒక డౌట్ అడిగి ఇక్కడున్న అందరినీ గట్టిగా కొట్టాలి అంటాడు. వెంటనే మ్యాథ్స్ టీచర్ ఒక లెక్కని బోర్డు మీద రాసి అడుగుతారు. దానికి ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. దీంతో టీచర్ అందరినీ కర్ర పట్టుకొని కొడతారు. చివరికి కార్తీక్కి కూడా దెబ్బలు పడతాయి. కార్తీక్కి డౌట్ వచ్చి వాచ్ వైపు చూస్తాడు. బాస్, మీరే కదా అడిగారు ఇక్కడున్న అందరినీ టీచర్ కొట్టాలని, మీరే అన్నారు కదా, అందులో మీరు ఉన్నారు కదా అని వాచ్ నుంచి సమాధానం వస్తుంది. దాంతో కార్తీక్కి విషయం అర్థమై ఇక నుంచి ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, లేదంటే ఈ రాబర్ట్ గాడు నన్ను ఇరికించేస్తున్నాడు అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. దానికి కరెక్ట్గా చెప్పారు బాస్ అని వాచ్ నుంచి వాయిస్ వినిపిస్తుంది. ఇంటర్వెల్ టైంలో ఫ్రెండ్స్ అందరూ కార్తీక్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరికీ కబుర్లు చెప్పాలా, బోరింగ్, ఎవరికీ నా అంత తెలివితేటలు లేవు, వాళ్ళు రాకుండా ఉంటే బావుంటుంది కదా అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. అలా వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. వెంటనే తానన్న మాటలు తప్పుగా ఉన్నాయని, అవన్నీ వారికి వినిపించేశాయని కార్తీక్ వాచ్ వైపు చూసి అనుకుంటాడు.
వినిపించాయి బాస్, ఇక వాళ్ళు మీ దగ్గరికి రమ్మన్నా రారు అని వాచ్ చెబుతుంది. దీంతో కార్తీక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సారీ ఫ్రెండ్స్, మీరందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఏదో జస్ట్ జోక్ చేశా, దాన్ని మీరందరూ నమ్మేశారు, మీకు కబుర్లు చెప్పడం అంటే నాకు చాలా ఇష్టం అని కార్తీక్ అంటాడు. అయితే వాచ్ మాత్రం అబద్ధం చెప్తున్నాడు అని వారికి వినబడేలా అంటుంది. దాంతో వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు. లేదు లేదు, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగా అబద్ధం చెప్పడం లేదు అని కార్తీక్ వారికి చెప్పడానికి ట్రై చేసినా కూడా వారు వినకుండా వెళ్ళిపోతారు. ఈరోజు స్కూల్లో అన్నీ బ్యాడ్ జరిగాయి అనుకుంటూ ముభావంగా కార్తీక్ ఇంటికి వస్తాడు. స్కూల్ నుంచి రాగానే అమ్మ ఆకలేస్తుంది అని కార్తీక్ అడుగుతాడు. ఆ ఫ్రిడ్జ్లో స్నాక్స్ ఉంటాయి, తీసుకొని తిను అని కార్తీక్ మమ్మీ చెబుతుంది. దాంతో కార్తీక్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. తనకి ఇష్టమైన జంక్ ఫుడ్స్ చాలా ఉంటాయి. వాటిని తీసుకోవడానికి ట్రై చేస్తే ఎవరో తన చెయ్యిని లాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అది రాబర్ట్ పనని కార్తీక్కి అర్థమవుతుంది. రాబర్ట్, అవి నా ఫేవరెట్ స్నాక్స్ అని చెబుతాడు. సారీ బాస్, ఆ ఫుడ్లో కొలెస్ట్రాల్, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంది. అవి తింటే మీ హెల్త్ చెడిపోతుంది. అలాగే స్లిమ్గా ఉన్న మీరు లావుగా అవుతారు. ఓ 5 ఏళ్ల తరువాత మీరు నడవడానికి కూడా కష్టపడతారు. అలాగే మీరు సరిగా చదవలేరు, ఎక్కువగా నిద్రపోతారు, అన్ని సబ్జెక్ట్స్లో మార్కులు తగ్గిపోతాయి. అమ్మ ప్రతిరోజు చివాట్లు పెడుతుంది, గేమ్స్ ఆడలేరు, అందరూ మిమ్మల్ని బండోడా అని ఎగతాళి చేస్తారు అని చెబుతుంది. రాబర్ట్ చెబుతున్న అన్ని విషయాలు వాడి కళ్ల ముందు దృశ్యంలా కనిపిస్తాయి. రాబర్ట్, నాకు విజువల్ చూసే వెసులుబాటు కూడా ఇచ్చావా అని కార్తీక్ అడుగుతాడు. ఎస్ బాస్, సందర్భాన్ని బట్టి చూపిస్తాను, ఎందుకంటే మీరు నా బాస్ అని రాబర్ట్ వాచి చెబుతుంది. దీంతో కార్తీక్ మూడ్ ఉత్సాహం పోయి, అయితే ఇప్పుడేం తినమంటావు, నాకు ఆకలేస్తుంది అని రాబర్ట్ని అడుగుతాడు. ఫ్రిడ్జ్లో క్యారెట్, బీట్రూట్ అలాగే ఆకుకూరలు కూడా ఉన్నాయి, వాటిని కట్ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచివి అని వాయిస్ వస్తుంది. అస్సలు ఇష్టం లేని వాటిని కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని అయిష్టంగానే కార్తీక్ తింటూ ఉంటాడు. కార్తీక్ తల్లి అక్కడికొచ్చి చూస్తూ, ఏంటి నాన్న ఎప్పుడూ లేనిది కొత్తగా, అసలు అవి పెడితేనే నా మీద కసురుకునేవాడివి, ఇప్పుడు నీకు నువ్వే తీసుకొని తింటున్నావు అని అడుగుతుంది. దానికి కార్తీక్ అమ్మ వైపు చూస్తూ, ఫ్యూచర్ కనిపించింది మమ్మీ, అయినా ఇవి తింటే మంచిదని నువ్వే చాలాసార్లు చెప్పావు కదా, అందుకే ఓసారి ట్రై చేస్తున్నా అని చెబుతాడు.
కార్తీక్ తల్లి కొడుకు వైపు చూస్తూ, ఇందులో ముందు చెప్పిన మాట ఉందే ఫ్యూచర్ కనిపిస్తుందని, అది మాత్రం కరెక్ట్, సెకండ్ వన్ రాంగ్. కానీ బాగా తిను, ఇకపై ఇవే నీకు స్నాక్స్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ రాబర్ట్ వైపు చూస్తూ, నువ్వు నాకు మంచి చేస్తున్నావా లేదా చెడు చేస్తున్నావా? మీ మనసులో కోరుకున్నది చేస్తున్నా, అలాగే హెల్త్ పరంగా ఈ బాడీకి మంచిదయ్యేది చేస్తున్నా. నాకు ఇలాగే ప్రోగ్రామ్ చేశారు బాస్ అని అంటుంది. నువ్వంత తెలివిగా బిహేవ్ చేస్తే నేను నీకంటే తెలివైన వాణ్ణని ప్రూవ్ చేసుకుంటా, నిన్ను చూడు ఎలా బోల్తా కొట్టిస్తాను అని కార్తీక్ వాచ్తో అంటాడు. భూమి మీద మనుషులు తయారు చేసిన వస్తువునయ్యుంటే మీరు నన్ను బోల్తా కొట్టించొచ్చు, కానీ మార్స్ గ్రహంలో ఉన్న హ్యూమన్స్ నన్ను సృష్టించారు. మీ ఆలోచనలన్నీ నాకు ముందుగానే తెలిసిపోతాయి బాస్, నన్ను మీరు బోల్తా కొట్టించలేరు అనే వాయిస్ వినిపిస్తుంది. కార్తీక్ ఎవరి గురించైనా ఏ విషయంలో నెగిటివ్గా ఆలోచిస్తే అది జరిగిపోతూ ఉండేది. దీంతో కార్తీక్ అందరి దగ్గర బ్యాడ్ అయిపోయేవాడు. చివరికి ఇంట్లో అమ్మ కూడా కార్తీక్ నెగిటివ్ ఆలోచనల కారణంగా అపార్థం చేసుకుంటోంది. దీంతో ఆ వాచ్ కారణంగా తాను అందరికీ దూరమైపోతున్నా అని కార్తీక్ అనుకునేవాడు. ఒకరోజు అమ్మతో పాటు కార్తీక్ బీచ్కి వెళ్తాడు. ఓ చోట కూర్చొని ఉంటాడు. అదే సమయంలో మార్స్ గ్రహానికి చెందిన ఇద్దరూ వాడి పక్కన కూర్చుంటారు. వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ సూట్తో ఉంటారు. కార్తీక్ వాళ్ళని చూస్తూ ఎవరు మీరు అని అడుగుతాడు. భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం కూడా చేస్తాడు. అయితే ఆ ఇద్దరూ కార్తీక్ని వెళ్ళనివ్వరు. దాంతో కార్తీక్ అక్కడే ఉండాల్సి వస్తుంది. నీ పేరు కార్తీక్, నీ తండ్రి మార్స్ గ్రహానికి చెందిన వ్యక్తి. ఒక సీక్రెట్ మిషన్ మీద ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అతను నీ తల్లిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తరువాత వారికి నువ్వు పుట్టావు. అయితే అతను వచ్చిన మిషన్ పూర్తి కావడంతో మళ్లీ తిరిగి మార్స్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఒక గ్రహానికి చెందిన వారికి వేరొ గ్రహంలో శాశ్వతంగా ఉండిపోయే శక్తి భగవంతుడివ్వలేదు. అందుకే భూమి మీద నీతో మీ అమ్మతో కలిసి ఉండాలని అతనికి ఉన్నప్పటికీ సాధ్యం కాలేదు. మీ అమ్మకి ఈ విషయాలన్నీ చెప్పి నీ తండ్రి మార్స్ గ్రహానికి తిరిగి వచ్చేశారు. ఆయన కనిపెట్టిన వస్తువే సూపర్ వాచ్ రాబర్ట్. ఆ వాచ్తో నిన్ను ఓ సూపర్ హీరోగా చేయాలని నీ తండ్రి కోరిక. అయితే ఆ పవర్స్ నీకు నువ్వుగా తెలుసుకోవాలని వాచ్ని నేరుగా నీ చేతికి దొరికేలా చేశారు. నీలో ఉన్న చెడ్డ ఆలోచనల ప్రభావంతో ఆ వాచ్తో నీకు ప్రమాదమని భావిస్తున్నావు. ఆ వాచ్ ధరించిన తరువాత నీ ప్రతి కదలిక నీ తండ్రికి తెలుస్తుంది. నువ్వు దానిని వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు అనే విషయం నీ తండ్రికి అర్థమైంది.
ఇది నీకు ఒక బలమైన ఆయుధం. నీ ఆలోచనలు ఎంత గొప్పగా ఉంటే ఈ వాచ్ నీకు అంత గొప్పగా సహకరిస్తుంది. ఇది నిన్ను సీక్రెట్ సూపర్ హీరోని చేస్తుంది. త్వరలో దీని సహాయంతో నీ తండ్రితో కూడా నువ్వు మాట్లాడొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వారు చెప్పిన మాటలు కార్తీక్ని ఆలోచనలో పడేస్తాయి. వాచ్కి ఉండే సూపర్ పవర్స్ గురించి మరింత తెలుసుకోవాలని అనుకుంటాడు. అదే సమయంలో ఓ తల్లి తన కూతురు కెరటాల్లో కొట్టుకుపోతూ ఉంటే పాపని కాపాడడానికి తాను కూడా లోపలికి వెళ్తుంది. ఇద్దరూ కెరటాల్లో చిక్కుకుపోతారు. దీంతో ఆ కెరటాలే వారిద్దరినీ ఇప్పుడు కాపాడాలి అని మనసులో అనుకుంటాడు కార్తీక్. వెంటనే హై ఫ్రీక్వెన్సీ పవర్ వాటర్లోకి వెళ్ళి ఒక పెద్ద అలని క్రియేట్ చేస్తుంది. ఆ అల తల్లితో పాటు పాపని కూడా ఒడ్డుకు చేర్చి చల్లారిపోతుంది. ఈ దృశ్యం అక్కడున్న అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కార్తీక్ కూడా ఆశ్చర్యపోతాడు. నిజంగా ఇది అద్భుతం అని అనుకుంటాడు. కార్తీక్ ఆ వాచ్కి thanks చెబుతాడు. దానికి నో మెన్షన్ బాస్ అని వాయిస్ వినిపిస్తుంది. మీ ఆజ్ఞని నేను పాటిస్తాను అంతే అని అంటుంది. తరువాత అదే సంతోషంతో అమ్మతో పాటు ఇంటికి వెళ్తాడు. అక్కడ కార్తీక్ తన తల్లిని పిలిచి, మమ్మీ, మా నాన్నెవరు అని అడుగుతాడు. ఎప్పుడూ లేనిది సడన్గా తన తండ్రి గురించి కార్తీక్ అడగడంతో వెళ్ళిపోయే ముందు భర్త చెప్పిన విషయం గుర్తొస్తుంది. కార్తీక్ ఎప్పుడైతే నా గురించి తెలుసుకోవాలని అనుకుంటాడో అప్పుడు నిజం చెప్పు, వాడు నిజం తెలుసుకోవడం చాలా అవసరం అన్న భర్త మాట గుర్తురావడంతో వెంటనే కార్తీక్ తల్లి అతని పక్కన కూర్చొని తండ్రి గురించి చెబుతుంది. నీ తండ్రి గొప్ప వీరుడు, కానీ ఈ లోకానికి చెందినవాడు కాదు అని చెబుతుంది. మార్స్ గ్రహానికి చెందినవాడు కదా అని కార్తీక్ అడుగుతాడు. దానికి ఆమె ఆశ్చర్యపోతూ, ఆ విషయం నీకెలా తెలుసు అని అడుగుతుంది. దాంతో తనకి వాచ్ దొరికిన విషయం, ఆ వాచ్ వలన తన లైఫ్లో వచ్చిన మార్పుల గురించి చెబుతాడు. అదే సమయంలో వాచ్ని సముద్రంలో పారేయాలని అనుకున్న సమయంలోనే మార్స్ నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తుల గురించి, వారు చెప్పిన మాటల గురించి తల్లితో కార్తీక్ పంచుకుంటాడు. దీంతో కార్తీక్ తల్లి సంతోషిస్తుంది. నాకు డాడీని చూడాలనుంది అని అంటాడు. వెంటనే డోర్ కొడుతున్న సౌండ్ వస్తుంది. ఆ డోర్ ఓపెన్ చేసి చూడగా స్పెషల్ సూట్లో కార్తీక్ తండ్రి అక్కడుంటాడు.
కార్తీక్ మొదటిసారి తండ్రిని చూడడంతో భావోద్వేగానికి లోనై పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకుంటాడు. తరువాత ముగ్గురు వచ్చి సోఫాలో కూర్చుంటారు. కార్తీక్, నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు నన్ను చూడ్డానికి మార్స్కి రావచ్చు. ఆ పవర్స్ నీకిచ్చిన ఆ వాచ్లో ఉన్నాయి. నేను మాత్రం రాలేను. కానీ మీ ఇద్దరి మీద నాకు అమితమైన ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది అని కార్తీక్ తండ్రి చెబుతాడు. మనం ఎలా ఆలోచిస్తే మన జీవితం అలాగే ఉంటుంది. చెడు ఆలోచనలు ఎప్పటికీ నిన్ను ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటాయి. మంచి ఆలోచనలు ఎప్పుడూ నిన్ను కాపాడుతూ గొప్పవాడిగా మారుస్తాయి. ఈ విషయాలు నీకిప్పటికే అర్థమయ్యాయి అనుకుంటున్నా. చెడ్డ ఆలోచనలు ఎంత ప్రమాదమో నీకు నువ్వుగానే తెలుసుకున్నావు. ఇకపై ఆ సూపర్ వాచ్తో నువ్వు అద్భుతాలు చేస్తావని అనుకుంటున్నా. ఇప్పటి నుంచి నువ్వు ఈ ప్రపంచంలో సీక్రెట్ సూపర్ హీరోవి. ఆ విషయం మన ముగ్గురికి మాత్రమే తెలుసు. సూపర్ హీరోలెప్పుడూ మంచి ఆలోచనలే చేస్తారు, అలాగే మంచి పనులే చేస్తారు. నువ్వు కూడా అలాంటి మంచి పనులే చేస్తావని భావిస్తున్నా అని చెబుతాడు. మీ మమ్మీ ఇప్పటి వరకు నిన్ను ఒక గుడ్ బాయ్గానే పెంచింది. ఇకపై నీకు నువ్వు గుడ్ బాయ్ అనిపించుకోవాలి. ఇక నేను వెళ్తా అని చెప్పేసి మరోసారి కార్తీక్ని హత్తుకొని అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. కార్తీక్ ఆ రోజు అమ్మ పక్కన ప్రశాంతంగా పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆకాశంలోకి చూస్తూ వాళ్ళ డాడీకి thanks చెప్పి తన ఫుడ్ స్టైల్ని మార్చుకొని ప్రోటీన్ షేక్స్ తీసుకొని వెజిటేరియన్ స్నాక్స్ తీసుకొని స్కూల్కి వెళ్తాడు. ఇక స్కూల్కి వెళ్ళిన తరువాత ఇప్పుడు తన ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ తన దగ్గరికి రావాలని కోరుకుంటాడు. దీంతో ఒక్కసారిగా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వాడికి సారీ చెప్తారు. కార్తీక్, నువ్వు నిజంగా తెలివైన వాడివే. నువ్వు లేకుండా మాకెంత బోర్ కొట్టిందో తెలుసా? నీలా ప్రతిరోజు కొత్త విషయాలు చెప్పేవారెవ్వరూ లేరు. నీకు తెలిసినన్ని విషయాలు ఎవరికీ తెలీదు. మళ్ళీ మాకు కొత్త విషయాలన్నీ చెబుతావా అని అడుగుతారు. దానికి కార్తీక్ కూడా సంతోషంగా తప్పకుండా చెబుతాను. బోలెడు కొత్త విషయాలున్నాయి, అవన్నీ మీకు చెబుతాను. అయితే మీరందరూ బాగా చదవాలి, స్కూల్లో ఫస్ట్ క్లాస్ రావాలి అని కండిషన్ పెడతాడు. అలాగే సెల్ ఫోన్లో ఎవరూ గేమ్స్ ఆడకూడదు, అవి చాలా డేంజర్, మన మెదడుని అవి డిస్టర్బ్ చేస్తాయి. ఫ్యూచర్లో మనం అద్భుతాలు చేయాలంటే ఇప్పటి నుంచే బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ వదిలేయాలి అని చెబుతాడు. దానికందరూ సరే అంటారు. తరువాత క్లాస్ రూమ్లో కూర్చుంటాడు. మ్యాథ్స్ టీచర్ వస్తారు. కార్తీక్ పైకి లేచి టీచర్ సారీ అని చెబుతాడు.
దానికి ఎందుకు అని ఆ సార్ అడుగుతారు. మీ క్లాస్ బోరింగ్ అన్నాను కదా, అది రాంగ్ అని తెలుసుకున్నా. మ్యాథ్స్ లేకపోతే ఈ ప్రపంచమే లేదని అర్థం చేసుకున్నా. ఈ రోజు నుంచి మ్యాథ్స్ బాగా నేర్చుకుంటా అని కార్తీక్ చెబుతాడు. దానికి టీచర్, గుడ్ బాయ్, నాకు తెలుసు నువ్వు జీనియస్ అని, కీప్ it up అని సార్ కూడా కార్తీక్ని మెచ్చుకుంటారు. ఇక తరువాత వాడు సూపర్ వాచ్ సహాయంతో ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉంటాడు. అపాయంలో ఉన్నవారిని కాపాడతాడు. అలాగే పాజిటివ్గానే ఆలోచిస్తూ చెడు ఆలోచన అస్సలు తన మైండ్లోకి రాకుండా చూసుకుంటాడు. అప్పటి నుంచి కార్తీక్ సూపర్ హీరోలలో ఒకడిగా, సీక్రెట్ సూపర్ హీరోగా మారిపోతాడు.